ప్రస్తుతం మనం ఉన్నది పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం జమ్మలమడక వెళ్ళే రూట్లో ఉన్నాము.
ప్రస్తుతం మనం మాచర్ల నియోజకవర్గంలో దావుపల్లి నుంచి దాచేపల్లి వరకు హైవే నిర్మాణాలకు సంబంధించి ఇది మాచర్ల నియోజకవర్గంలో పట్టణ శివారులో నూతనంగా నిర్మిస్తున్నటువంటి బ్రిడ్జిని మనం చూస్తున్నాం. ఇక్కడ సాగర్ కుడికాలం ఉండింది. ఆ పక్కనే ఏదైతే హైవే వర్క్ ఉండిందో దానిలో భాగంగా ఇక్కడ బాగా డెప్త్ లోతు ఎక్కువ ఉండటం వల్ల ఒక బ్రిడ్జి నిర్మాణం చేయాల్సిన అవసరం వచ్చింది. అందువల్ల ఆ పక్కనే వాటర్కి సంబంధించిన బ్రిడ్జి ఉంది, అది సాగర్ కుడి కాలువ. దీని పక్కనే ఒక పెద్ద బ్రిడ్జి అనేది ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇది రోడ్డు నిర్మాణంలో భాగం మనం చూడొచ్చు. సో ఇది చాలా పెద్ద నిర్మాణం అనే చెప్పాలి. చాలా నాణ్యతతో కూడినటువంటి పని, చాలా ఖర్చుతో కూడిన పని. మనం చిత్రంలో చూడొచ్చు పెద్ద పెద్ద పిల్లర్స్. ఇది ఆల్రెడీ ఈ రోడ్డు ఈ రోడ్డు ఇది జమ్మలమడకి వెళ్ళేటువంటి రోడ్డు. ఇక్కడ చాలా ఓపెన్ ప్లేస్ ఉండటం వల్ల ఇక్కడే దానికి సంబంధించిన మెటీరియల్ మొత్తం కూడా తయారు చేస్తున్నారు. మన విజువల్స్లో చూడొచ్చు. ఇది ఆల్రెడీ మంచి రాతి ప్రాంతం, కొండ ప్రాంతం. సో అక్కడ ఉన్న దాన్ని తవ్వేశారు, అదంతా కూడా క్లియర్ చేసి ఇక్కడ ఈ బ్రిడ్జిని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మనం చూడొచ్చు ఇది బ్రిడ్జి నిర్మాణం పక్కన జరుగుతుంది. పక్కనే వెహికల్స్ కూడా వెళ్తూ ఉన్నాయి. ఈ ఎటువైపు వెళ్తాయంటే మాచర్ల పట్టణ శివారులో నుండి జమ్మలమడక్కి వెళ్ళేటువంటి దారి. ఇక్కడ ఆల్రెడీ ఓ బ్రిడ్జి మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ బ్రిడ్జి జమ్మలమడక్కి వెళ్ళేటువంటి దారి. పైన వాటర్ వెళ్తాయి, కింద ఏమో వెహికల్స్ వెళ్తాయి. అది ఆ బ్రిడ్జి స్పెషల్. సో ఇప్పుడు దీని పక్క నుండే ఈ ఈ పెద్ద పెద్ద రాళ్ళన్నిటిని కూడా క్లియర్ చేసి ఇది మనం చూడొచ్చు. ఇది బైపాస్. ఇది మాత్రం జమ్మలమడకి వెళ్ళే రూట్. ఇది ఈ కింద వెహికల్స్ వెళ్తున్నాయి, ఆ పైన ఏమో వాటర్ వెళ్తాయి. ఒకసారి పైకి కూడా వెళ్ళి చూద్దాం, ఒకసారి పైన ఎలా ఉంటుందో.
ఇప్పుడు రెండు సంవత్సరాలు వస్తుంది, రెండు సంవత్సరాల నుంచి నడుస్తుంది.
ఆ,
త్వరలో పూర్తి అవుతుంది. మంచి మంచి రాడ్లతోటి ప్రతి ఒక్కరు తిప్పలు పడుతూనే ఉండరు కాంట్రాక్టర్లు కూడా.
ఆ, ఆ, ఆ,
మీరు గమనించాలి, త్వరలో కాబోతున్నది.
ఆ, ఆ.
పని మొదలు పెడతారండి.
ఇది.
సో ఈ రోడ్డు చాలా కాస్ట్లీ, ఎక్స్పెన్సివ్ అండ్ చాలా వైడ్గా ఉంటుంది. సో ఈ బ్రిడ్జి పక్కనే ఉన్న ఈ రోడ్డు కనుక పూర్తయితే మాచర్ల టౌన్లోనికి రాకుండా వెహికల్స్ అన్నీ మాచర్ల ఆర్టీసీ గ్యారేజ్ పక్క నుంచి డైరెక్ట్గా ఇక దాదాపు నియర్లీ రాయవరం జంక్షన్ వరకు కూడా డైరెక్ట్గా తీసుకెళ్తుంది. సో అప్పుడు టౌన్లో భారీ వాహనాలు వెళ్ళే అవకాశం ఉండదు, వాటికి ప్రవేశం కూడా ఉండదు. సో ఏదేమైనా మాచర్ల డెవలప్ చెందుతూ ఉంది అంటానికి ఇది నిదర్శనం. స్థానిక ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సహకారంతో మాచర్ల రూపురేఖలు మారిపోతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం కూడా దీంట్లో ఉంది.
ఏది ఏమైనా మాచర్ల బాగుండాలన్న ఉద్దేశంతో చేస్తున్నటువంటి ఈ పనులు మాత్రం చాలామందిని ఆకర్షిస్తున్నాయి. సో ఓవరాల్గా ఖాళీ టైంలో హ్యాపీగా ఈ రోడ్డు కనుక పూర్తయిపోతే ఈ పెద్ద కాలువ దగ్గర పక్కనే కొంచెం ఆహ్లాదకరంగా రిలాక్స్గా కూడా ఉంటుంది. టూ ఇన్ వన్, రెండు విధాలుగా ఇటు రోడ్డు పరంగా బాగుంటుంది, అలాగే బయటికి వెళ్ళి కొద్దిసేపు టైం స్పెండ్ చేయాలి వాటర్ దగ్గర అనుకున్న వాళ్ళకి కూడా చాలా సూపర్గా ఉంటుందనే చెప్పాలి.
ఇది వచ్చేసి మన కొత్త బ్రిడ్జి ఆపోజిట్ ఉన్న సాగర్ కుడి కాలువ. ఇక్కడ మనం విజువల్ చూస్తూనే ఉన్నాము. పైన నీళ్లు వెళ్తాయి. ఇది వచ్చేసి అప్పట్లో ఎంతో మంచిగా విధిగా మంచి స్టాండర్డ్ గా కట్టారు. ఈ బ్రిడ్జి వచ్చేసి మన సాగర్ కుడి కాలువ వైపు ఉన్నాము. ఇంతాకలు కూడా ఇంతాకలు విజువల్స్ కూడా చూపించాను. కింద వెహికల్స్ వెళ్తాయి, పైన వచ్చేసి మన వాటర్ వెళ్తాయని కూడా ఇప్పుడు చూస్తూనే ఉన్నారు. ఇగో కింద కూడా వెహికల్స్ వెళ్తూనే ఉన్నాయి, మీరు చూస్తూనే ఉన్నారు. ఈ లొకేషన్ వచ్చేసి.